ఒక కస్టమరు నాకు ఫోన్ చేసి, సుబ్రహ్మణ్యం గారు, మాకు అనంతపురం జిల్లాలో ఎక్కడైనా పర్వాలేదు, పది వందల నుండి పదిహేను వందల ఎకరాల వరకు సోలార్కు ల్యాండ్ కావాలనని నాకు ఫోన్ చేయడం జరిగింది సార్. ఆ వ్యక్తి కూడా ఫోన్లో లైన్లోనే ఉన్నారు. సోలారు కావాలన్న వ్యక్తి ఆ సారు ఫోన్లో లైన్లో ఉన్నారు. పూర్తి వివరములు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. వెయ్యి నుండి పదిహేను వందల ఎకరాల వరకు సారుకు కావాలంట సోలార్కి. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. GKA realestate ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరకు, మీకు మీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్. అలాగనే సబ్స్క్రైబ్ మీరు చేసుకోకపోతే దయచేసి దయచేసి జీకే రియల్ ఎస్టేట్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. సబ్స్క్రైబ్ చేసుకోకపోయే వాళ్ళకి మీకు మీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ల్యాండ్ కొనే వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఏ ల్యాండ్ కావాలి, ఎన్ని ఎకరాలు కావాలి, ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి, టోటల్ డీటెయిల్స్ అడిగే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మరియు మహారాష్ట్ర ఈ నాలుగు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలి అని మీరు అనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను మీరు టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe now. Property కొనే వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి సార్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you very much. Bhaskar Reddy గారు, గుడ్ ఈవినింగ్ సార్.
ఆ! చెప్పండి సార్.
సార్, అదే మీకు అనంతపురంలో వెయ్యి ఎకరాల ల్యాండ్ కావాలని చెప్పేసి మీరు మెసేజ్ చేస్తున్నారు
అవునవును సార్. వెయ్యి నుంచి పదిహేను వందల వరకు కావాలండి.
సార్. ఎన్ని ఎకరాల నుంచి?
వెయ్యి నుంచి పదిహేను వందలండి.
వెయ్యి ఎకరాల నుండి పదిహేను వందల ఎకరాల వరకు.
వాళ్ళ రిక్వైర్మెంట్ అయితే పదిహేను వందలండి.
రిక్వైర్మెంట్ అయితే పది వందల ఎకరాలు.
అవునవును.
ఇంకో ఇంకొక ఐదు వందల ఎక్స్ట్రా ఎకరాలు ఎక్స్ట్రా ఉన్నా పర్లేదా?
లేదు లేదు, పదహైదు వందలు రిక్వైర్మెంట్.
వచ్చా, రిక్వైర్మెంట్ పదిహేను వందలు.
అవునవును.
ఓకే, వెయ్యి ఎకరాలు ఉన్నా పర్లేదా, లేదా పదిహేను వందల ఎకరాలు ఉండాలా?
అదే వెయ్యి ఎకరాలు అంటే వెయ్యి నుంచి పదహైదు వందలండి.
ఓకే సార్, ఒకటి రెడ్డి గారు, ఇప్పుడు ఈ పదిహేను వందల ఎకరాలు కానీ వెయ్యి ఎకరాలు కానీ ఒకటే బిట్ ఉండాలా, విడివిడిగా ఉండాలా రెడ్డి గారు?
హ్మ్. చెప్పండి. ఒకటే ఉండాలి కదండీ సోలార్ ప్లాంట్‌కి.
అవును, అడుగుతున్నా రెడ్డి గారు, ఎందుకంటే మేము మే మేము సోలార్కి చాలా చేస్తున్నాము.
లేదు లేదు, ఒకటే ఉండాలి. అవునవును.
కాకపోతే నేను ఏంటంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క రిక్వైర్మెంట్ ఉంటుంది రెడ్డి గారు.
అవునవును. వెయ్యి ఒకటే ఉండాలండి. అంటే మనకు ఆల్రెడీ సెవెన్ హండ్రెడ్ ఒకటుంది అక్కడ, త్రీ హండ్రెడ్ ఒకటుంది. అవి అట్లా కాదు, మొత్తం ఒకే బిట్ కావాలి అన్నారు.
ఓకే రెడ్డి గారు, వెయ్యి ఎకరాలు కానీ లేదా పదిహేను వందల ఎకరాలు కానీ ఒకటే బిట్ ఉండాలా?
పదిహేను అవునవును.
ఓకే రెడ్డి గారు, అనంతపురం జిల్లాలో పలానా మండలం అనే ఉందా, లేదా అనంతపురం జిల్లాలో ఎక్కడైనా పర్లేదా?
అవును. ఎక్కడైనా పర్లేదండి.
అనంతపురం జిల్లాలో ఏ ఏ మండలమైనా పర్లేదు.
ఏ మండలమైనా పర్లేదండి.
ఓకే, నెక్స్ట్ రెడ్డి గారు, ఆ ల్యాండ్లో బోర్లు ఏమైనా ఉండాలా? వాటర్ ఫెసిలిటీ ఏమైనా ఉండాలా?
ఏం లేదండి.
వాటర్ అవసరం లేదు, కరెంట్ అవసరం లేదు, ఏం అవసరం లేదు.
సోలార్ ప్లాంట్కి అవేం పని లేదు కదండి.
అడుగుతున్నాను సార్, ఓకేనా?
ఓకే, ఏం పని లేదండి.
ఓకే, ఏం అవసరం లేదు, ప్లెయిన్ ల్యాండ్ ఉంటే చాలు.
అవునవును.
నేల రెడ్ బ్లాక్ సాయిల్ ఉన్నా పర్లేదు కదా?
అంటే రెడ్ ఉంటే ఒకవేళ వాళ్ళు దాన్ని ఎర్రచందనం కన్వర్ట్ చేసుకుంటా అంటే అట్లా అనమాట. రెడ్ ఉంటే బెస్ట్ కొంచెము.
ఓకే, రెడ్ ఉంటే బెస్ట్, లేదా రెడ్ బ్లాక్ మిక్స్ అయినా పర్లేదా?
పర్లేదు పర్లేదు
ఓకే, రెడ్ ఉంటే బెస్ట్, లేదు లేని పక్షంలో రెడ్ బ్లాక్ ఉన్నా పర్లేదు.
పర్లేదు.
ఓకే రెడ్డి గారు, ఇప్పుడు పేమెంట్ ఎలా చేస్తారు? ఒకే స్పాట్ స్పాట్ రిజిస్ట్రేషనా లేకపోతే వన్ ఇయర్ టూ ఇయర్స్ ఇలా టైం పెట్టుకుంటారా?
సో అది స్పాట్ రిజిస్ట్రేషన్ అంటే కష్టం లేండి, టైం ఒక సిక్స్ మంత్స్ కానీ ఫైవ్ మంత్స్ ఆ టైం అండి.
అవును, ఓకే, సిక్స్ మంత్స్ కానీ ఫైవ్ మంత్స్ కానీ టైం పెట్టుకుంటారు.
అవునవును,
ఓకే, అనంతపురం జిల్లాలో ఏ మండలమైనా పర్లేదు.
ఏ మండలమైనా పర్లేదండి,
ఓకే, నేల ఎలా ఉన్నా పర్లేదు.
ఎలా ఉన్నా పర్లేదు.
ఓకే, సబ్ స్టేషన్లు ఏమైనా దగ్గరలో ఉండే కావాలా, దూరం ఉన్నా పర్లేదా?
మ్యాక్సిమం దగ్గర ఉంటే బెస్ట్.
అంటే ఒకటి రెడ్డి గారు, వన్ థర్టీ వన్ థర్టీ త్రీనా వన్ థర్టీ టూనా కేవీ?
వన్ థర్టీ టూ రెండు రెండిట్లో ఏదన్నా పర్లేదండి.
అంటే కొంతమంది ఏం చేస్తారంటే సుబ్రహ్మణ్యం గారు వన్ థర్టీ త్రీ కేవీ కావాలంటారు, కొంతమంది వన్ థర్టీ టూ కేవీ కావాలని అడుగుతారు.
వన్ థర్టీ టూ ఉన్నా పర్లేదండి, వన్ థర్టీ టూనే బెస్ట్. అంటే మొన్న ఒకటి వన్ థర్టీ టూనే రిక్వైర్మెంట్ అడిగారులేండి.
ఓకే, వన్ థర్టీ టూ కేవీకి సబ్ స్టేషన్కి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉండాల్సి వస్తుంది మీకు?
అదే మినిమం ఫైవ్ ఫైవ్ లోపల ఉంటే బెస్ట్ ఇంకా.
ఓకే ఓకే రెడ్డి గారు, ఎందుకంటే ఒక్కొక్క కిలోమీటర్ పెరిగే పొంది పది లక్షలు పెరుగుతూ ఉంటుంది అన్నమాట.
అవునవును
అందుకని అడిగారు రెడ్డి గారు. కొందరు ఏం చేస్తారంటే సుబ్రహ్మణ్యం గారు ఏడెనిమిది కిలోమీటర్ ఉన్నా పర్లేదని అడుగుతారు.
అవునవును
మీకు ఏడు ఏడెనిమిది కిలోమీటర్ ఉన్నా పర్లేదా?
సార్. మనకేంటంటే మనకు ఎకరాలు డిస్టెన్స్లో ఉన్నా కూడా
చెప్పండి. సారీ, మళ్ళీ చెప్పండి.
మీ మనకు మేము మనకు రిక్వైర్మెంట్ ఆ ల్యాండ్ సోలార్ సబ్స్టేషన్ డిస్టెన్స్లో ఉన్నా పర్లేదండి.
ఓకే,
మనకేంటంటే మెయిన్ అంత ల్యాండ్ దొరకడం కష్టం జిల్లా మొత్తం మీద.
అవును, ఎస్ కరెక్ట్,
నాకు తెలిసి రేరు ఒకటి, ఆ ఒకటి కూడా నా దగ్గర జిల్లాలో నాకు తెలిసి ఒకటే ఉంది.
అవును
ఆ ఒకటి లిస్ట్ కూడా మా దగ్గరే ఉంది. అది అది ఇంకా రెండో ఆప్షన్ మరి మీ దగ్గర దొరికిద్దో లేదో మరి.
ఉన్నాయి సార్, అందుకే మీ రిక్వైర్మెంట్ అవుతుంది తీసుకుంటున్నాను సార్ నేను.
ఉంటే బెస్టే అండి మనకు. అంటే ఏది బెటర్ అనుకుంటే దాన్ని బట్టి వెళ్ళిపోతారు.
ఓకే రెడ్డి గారు, I'm call back, అర్థమైంది, I'm understand.
Okay,
నాకు ఒక టూ త్రీ డేస్ నాకు టైం ఉంది రెడ్డి గారు.
three days. Okay okay
ఒక త్రీ డేస్లో నేను చెప్పేస్తాను రెడ్డి గారు, ఓకేనా?
okay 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 okay.
Thank you Reddy గారు. రైట్ Reddy గారు, వన్ సెకండ్, ఎంత కాస్ట్ పెట్టగలరు రెడ్డి గారు?
మినిమం ఇంకా సిక్స్ అండి, సిక్స్ కంటే ఎక్కువ అంటే కష్టం ఇంకా.
ఓకే, సిక్స్ ల్యాక్స్ కంటే కష్టం, five six.
five five six solar అంతకు మించి పెట్టలేరు ఎవరు.
అవును, ఎస్ కరెక్టే, మీరు చెప్పింది కూడా వాస్తవమే రెడ్డి గారు. పూర్తిగా జంగల్ ఉన్నా పర్లేదు కదా?
అదే మనము తీసేసుకోవడానికి అనుకోండి బాగుంటే చాలు.
అది తీసేసుకుంటారు, అదే జంగిల్ ఉన్నా పర్లేదు కదా రెడ్డి గారు అంటున్నాను.
పర్లేదు పర్లేదు.
ఓకే, thank you Reddy గారు. Right right.
Okay okay.